మూడోసార్లు ప్రధానమంత్రి పదవి వస్తుంది అంటే ఆయన ఎట్లా ముఖం ఎట్లా ఉండాలి? కానీ ఆయన ముఖం చూస్తే చాలా గాబరపడి అని తెలిసిపోయింది. నేను ఇప్పుడు ఎట్లయినా నాకు రాదు. భాజపా బీజేపీ సౌత్ మే సాఫ్ అంటే clean, not even one one seat, ఒక సీట్ కూడా రాదు, సున్నా. సౌత్ మే సౌత్ లో సున్నా, నార్త్ మే హాఫ్, అంటే ఓన్లీ రెండు వందల సీట్లు రావచ్చు. అంటే ఎక్కువ రావడానికి ఆస్కారం లేదు. నేను కూడా రాజ్యసభలో టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు ఆరు సంవత్సరాలు ఉన్నాను. టూ థౌజండ్ లెవెన్లో highest number of questions Aziz Pasha నుంచి record, highest number of questions. So ఆ సమయంలో నేను ఎన్నోసార్లు ఒక ముప్పై ముప్పై ఐదు ఎంపీస్కి తీసుకుని పోయి ప్రైమ్ మినిస్టర్తో ఎన్నో సమస్యల గురించి మేము రిప్రజెంట్ చేసాం. సో ఎక్కడ ఏం జరుగుతుంది మొత్తం అన్ని వివరాలు విషయాలు తెలుసు. ఇప్పుడు దేశభక్తి గురించి మన నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. ఒకటే ఉదాహరణ నేను చెప్తాను. ఆయన వచ్చిన తర్వాత ఆయన మూడు సంవత్సరంలో చూస్తే మన జవాన్లు, మిలిటరీ జవాన్లు సెవెంటీ త్రీ పర్సెంట్ మాట్లాడన్నారు. సెవెంటీ త్రీ ఎక్కడ కూడా కాలేదు. ఎందుకంటే చైనాతో ఘర్షణ జరిగింది. ఆయన మన మిలిటరీకి ఏం సెక్యూరిటీ ఇవ్వలేదు. సెవెంటీ త్రీ పర్సెంట్ ఎప్పుడు కూడా కాలేదు. ఏం ఏం దేశభక్తి గురించి మాట్లాడుతారు? సో మీకు వాళ్ళు ప్రాణం గురించి మీరు ఏం చేశారు నేను చెప్తున్నాను. ఆయన ఏంటంటే ఈ విషయం గురించి లంచం లేకుంటే కరప్షన్ గురించి చెప్తారు. చూస్తే కరప్షన్ ఎంతవరకు పెరిగిందంటే ఈ సమయంలో చాలా వరకు. సో ప్రతి చోట ఎందుకు ఇక్కడ మహారాష్ట్రలో ఒక ముప్పై ఐదు ఎమ్మెల్యేస్ ముందుగా మళ్ళీ పదహారు ఎంత ఖర్చు చేస్తారు? రెండు వందల కోట్ల రూపాయలు. ప్రతి వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఫిరాయించి తీసుకొని వచ్చేది. ఇప్పుడు ఆయన మనకి ఓ సందేశం ఇస్తున్నారు, ఎట్లా క్లీన్ గవర్నమెంట్ ఉండాలి అంటే క్లీన్గా ఎట్లా ఇది కరప్షన్ చేయాలి ఆ విషయం ఆయన చెప్తున్నారు. ఇంకా ఏంటంటే మా నేను వచ్చిన తర్వాత అందరికీ న్యాయం చేస్తా. ఎవరికి న్యాయం చేస్తున్నారు? చేసేది పెద్ద పెద్ద కోటేశ్వరులకి, అంబానీ అదానీకి ఆయన చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఆయన పదహారు కోట్ల పదహారు లక్షల కోట్ల రూపాయలు సిక్స్టీన్ ల్యాక్ కరోడ్స్ మాఫీ చేశారు. ఎవరికి? కోటేశ్వరులకి. ఒక పది పన్నెండు అదానీ అంబానీ ఆక ఒక పది పన్నెండు ఈ పెద్ద పెద్ద ఆస్తు ఉన్న వాళ్ళకి పదహారు లక్షల కోట్ల రూపాయలు అంటే మన తెలంగాణ బడ్జెట్ తెలంగాణ బడ్జెట్ ఆయన వాళ్ళకి మాఫ్ చేశారు. కానీ రైతులకి ఒక పైసా కూడా మాఫీ చేయలేదు, వర్కింగ్ క్లాస్కి ఒక పైసా కూడా చేయలేదు. చేశారు ఎవరికి అంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళు. అదే అదాని ఈయన ప్రైమ్ మినిస్టర్ వచ్చే ముందుగా ప్రపంచంలో లక్షలు చూస్తే ఆయన నంబర్ ఎంత? ఐదు ఐదు వందల రెండు, ఫైవ్ జీరో టూ. ఇప్పుడేంటి లాస్ట్ ఇయర్ చూస్తే నెంబర్ టూ.
ఫైవ్ జీరో టూ నుంచి ఆయన నెంబర్ టూ వరల్డ్లో. మళ్ళీ కొద్దిగా ఎక్స్పోజర్ అయిన తర్వాత ఒక టూ త్రీ స్థాయి దిగింది లేండి, ఇప్పుడు నెంబర్ ఫోర్ నెంబర్ ఫైవ్. కానీ ఫైవ్ జీరో టూ ఆయన number two number three number four అంటే ఎంత ఎంత దోపిడీ జరిగింది చెప్పండి. ఇంకా ఎవరైనా దుకాణం ఉంటుంది మనకి, ఏమైనా వ్యాపారం చేస్తాము, చేస్తే ఒక లాభం ఐదు ఐదు శాతం పది శాతం యాభై శాతం అంటే చాలా ఎక్కువ. కానీ మన అదానికి రెండు వందల పద్నాలుగు శాతం లాభం వచ్చింది. వాళ్ళు ఎవరికైనా వచ్చిందా అట్లా? ప్రపంచంలో నేను ఛాలెంజ్ చేస్తా. సో ఈ మొత్తం కారణం ఏంటంటే మన చాయ్వాలా సార్. చూస్తే నేను చాయ్వాలా, అరే చాయ్వాలా నువ్వు మీ గరీబ్ వాళ్ళకు మర్చిపోలేరు. నాకు తెలుసు, మన టి అంజయ్య గారు మన ముఖ్యమంత్రిగా ఉండేది. ఆయన ప్రతి సమయంలో ఆయన చెప్పింది ఏంటంటే, నేను షియానా మజ్దూర్ తో పనిచేశాను అల్విన్లో పాపం. కానీ నేను చూశాను స్వయంగా, ఎవరైనా కార్మిక వర్గం నుంచి ఎవరైనా పోతే ఆయనకి ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడి ఇమీడియట్గా టెలిఫోన్ చేసేది. ఇప్పుడు మన చాయ్వాలా ఆయన దగ్గర కోటేశ్వర్లు కూడా పోవడానికి వీల్లేదు. బిలియనీర్స్ ఎవరి దగ్గర బిలియన్స్ ఉంటే ఆయనకి అక్కడ అపాయింట్మెంట్ దొరుకుతుంది. మొత్తం పట్టి మర్చిపోయినారు ఆయన. ఆయన మర్చిపోయి ఇప్పుడు ఏంటంటే ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఇది గవర్నమెంట్ చూస్తే anti working class, anti working class ఎందుకు? మన దగ్గర వంద ప్రో వర్కింగ్ క్లాస్ లా చట్టాలు ఉంటే అబాలిష్ చేసి నాలుగు యాంటీ వర్కింగ్ క్లాస్ కోడ్ తీసుకుని వచ్చారు. మనకి ఇప్పుడు ఎవరైనా అందరూ వర్కింగ్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకి ఏమైనా అన్యాయం ఉంటే మేము కోర్టుకి పోయేది, లేబర్ కోర్టుకి. ఇప్పుడు లేదు, క్వాసి జ్యుడిషియల్ దగ్గర పోవాలి, కోర్టు పోవడానికి వీల్లేదు, ఆయన తీశారు. ఇంకా ఏంటంటే ముందుగా వంద మంది వర్కింగ్ క్లాస్ పోటీ ఎక్కడైనా ఫ్యాక్టరీలో ఉంటే మనము మొత్తం లేబర్ లాస్ ఇంప్లిమెంట్ గురించి మాట్లాడవచ్చు. ఇప్పుడు వంద కాదు మూడు వందల చేశారు. ఎందుకంటే చాలా మందికి సౌకర్యం ఈ ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళకి ఇవ్వాలి. సో ఇట్లా కన్కరెంట్ లిస్ట్లో ముందుగా స్టేట్ ఆల్ ఇండియాలో సెంట్రల్ ఉండేది, ఇప్పుడు స్టేట్ అబాలిష్ చేసి సెంట్రల్ చేశారు. స్టేట్లో కూడా వంద ప్రో లేబర్ లాస్ ఉంటే అది కూడా అబాలిష్ చేశారు.
సో రైతులకి ఆ విషయం, రైతులు ఒక సంవత్సరం నుంచి బాబు పాపం వాళ్ళు ఇంకా ఇది మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి చెప్తున్నారు. కనీస మనకి ఇది ధర అవసరం ఉంది అని చెప్తే మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో పద్నాలుగు శాతం మాత్రమే ఎంఎస్పి ఉందండి. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అని చెప్తే హండ్రెడ్. సో ఈ సంగతి మన రైతులకి ఉంది. యువకులు చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు అంత పెద్ద సంఖ్యలో నిరుద్యోగ సంస్థలు, కానీ ఆయన రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చెప్పారు హయ్యెస్ట్ ఫ్రమ్ ఇండిపెండెన్స్, స్వతంత్రం నుంచి ఇప్పటి వరకు ఇంత పెద్ద నిరుద్యోగ సమస్య ఎప్పుడు కూడా లేదు. ఈయన ఏంటి, నేను వస్తే రెండు కోట్ల ఉద్యోగం ఇస్తాను, తర్వాత అడుగు అడిగితే అది జుమ్లా. ఏ ఎలక్షన్లో అందరూ మాట్లాడతారు అంటే మేము అందరం మూరకులమా? మాట్లాడితే ఒక పెద్ద మనిషి ఆలోచన చేసి చేయాలి, ఒక ప్రతి విషయం అది జీవోలాగా ఉండాలి. కానీ ఆయన చెప్పేది ఏంటంటే ఇది జుమ్లా ఉండేది. ఇప్పుడు ఎన్నో జుమ్లా ఆయన మాట్లాడుతున్నారు పబ్లిక్కి మూర్ఖులు చేయడానికి. సో మొన్న first phase, second phase, first ఫేజ్లో చూసిన తర్వాత ఆయన గాబరా పడి ఏమేం మాట్లాడుతూ ఆయనకి అర్థం రావడం లేదు. కొద్దిగా ఇది మెంటల్ అప్సెట్ అయిపోయినారు. మెంటల్ అప్సెట్ అయ్యి ఏమేం మాట్లాడుతున్నారు తెలియదు. ఎంత దూరంగా పోయినారంటే మహిళలకి ఏం చెప్పారు, మీకు మళ్ళీ మంగళసూత్రం దొరుకుతుందా లేదా తెలియదు. అరే మంగళసూత్రం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆ సమయంలో మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈయన వచ్చే ముందుగా అప్పుడు బంగారం ఓ పది గ్రామ్ ఓ ఎంత ఇరవై ఎనిమిది వేల పది గ్రామ్ ఒక తుల అంటే ఇరవై ఎనిమిది వేలు. ఇప్పుడు డెబ్బై ఐదు వేల. ఆ డెబ్బై ఐదు వేలలో ఒక తుల అంటే ఎవరికైనా మంగళసూత్రంలో మళ్ళీ బంగారం ఉంటుందా? నువ్వు బంగారం తీసుకోవడం జరిగింది, మళ్ళీ వేరే వాళ్ళ మీద ఎందుకు ఇది బ్లేమ్ చేస్తున్నారు? సో ఇది చూస్తే ప్రతి విషయం నేను చెప్తున్నాను, ఆయన చెప్పిన మాట ప్రతి మాట అబద్ధం పైన ఆధారపడి ఉంది. ఒక వంద నేను ఉదాహరణ చెప్పొచ్చు, కానీ అందరూ ఉన్నారు మాట్లాడడానికి. నేను ఒకరే మాట్లాడితే కాదు, నా దగ్గర చాలా నువ్వు ఒక వంద ఉదాహరణ ఇవ్వచ్చు. వరల్డ్లో ప్రపంచంలో పబ్లిక్కి ఎవరు కూడా అంత ధోకా ఇవ్వలేదు. ధోకా ఇచ్చారంటే number one is Narendra Modi. Narendra Modi పార్ కాదు, చార్తో పార్ ఇంకా స్వప్నాలు అయినా చూడాలి, రెండు వందలు కూడా పార్ కాదు. ఇప్పుడు మన ఈ నిజామాబాద్లో జీవన్ రెడ్డి గారు హస్తం గుర్తు మొత్తం ఇండియా బ్లాక్కి ఆయన ఇండియా బ్లాక్ తరఫున పోటీ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తే ప్రతి చోట ఇండియా బ్లాక్ పై చేయి ఉంది. ఎట్లయినా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫామ్ చేయవచ్చు. రేపు ఖర్గే గారు లేకుంటే మన రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతామని నేను గట్టిగా ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇట్లా సిచ్యువేషన్ వచ్చేసింది. సో నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఎందుకంటే మన అసెంబ్లీ ఎలక్షన్లు కూడా మీరు చూశారు, మేము ఇద్దరం కలిసి పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఆల్రెడీ ప్రకటన చేసాము, ప్రతి చోట కాంగ్రెస్ క్యాండిడేట్స్ ఉంటే మేము సపోర్ట్ చేస్తామని. సో అందుకు నేను అక్కడ కడప నుంచి, అనంతపూర్ నుంచి కడప, కడప నుంచి ఇంటికి కూడా పోలేదు, డైరెక్ట్గా ఇక్కడ వచ్చాను. మీకు సందేశం ఇవ్వాలి తప్పనిసరిగా, ఎందుకంటే మేము గట్టిగా ఇది పనిచేసి ఆయనకి ఎక్కువ మెజారిటీలో గెలిపించాలి. ఆయన గుర్తు హస్తం గుర్తు. మీ అందరికీ చాలా చాలా thanks.
వహిస్తున్న ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఇప్పటి వరకు చాలా చక్కగా వారి ఎక్స్పీరియన్స్, వారి అనుభవాలు, ప్రజల బాధలు అజీజ్ పాషా గారు, పార్లమెంట్ ఎక్స్ పార్లమెంట్ మెంబర్, మా సోదరి పద్మ పద్మావతి గారు, మన డిస్టిక్ ఇన్ఛార్జ్ మా మిత్రుడు ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా నాతో వచ్చిన చైర్మన్ మైనార్టీ తాహిర్ గారికి, వేదిక వచ్చిన పెద్దలకి, ఇక్కడ వచ్చేసిన నా సిపిఐ పార్టీ సిస్టర్స్ సోదరులకు అందరికీ నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడకుండా చాలా చక్కగా చెప్పారు. ఏదైతే వ్యవస్థని మనం అందరం ఓట్లు వేసుకొని స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత వేరే దేశం వాళ్ళని పారదోలిన తర్వాత ఆ రోజుల్లో మన కొన్ని చట్టాలు పెట్టుకొని ఆ చట్టాలలో భాగంగా నడుచుకుంటూ వస్తా ఉన్నాం. కానీ ఇప్పుడే బీజేపీ గురించి స్వార్థాల కొరకు ప్రతి ఎలక్షన్లో ఒక మేనిఫెస్టో చెప్పుకుంటూ, ఒక పబ్లిక్లో చెప్పుకుంటూ, పబ్లిక్ మేనిఫెస్టో ఏం చెప్తలేదు, వాళ్ళ స్వార్థాల కొరకు విమర్శిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. మనమందరం ఇప్పుడు అక్కడ బోర్డు ఉంది, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కార్మికులు అంటే మనమందరం చిన్న వాళ్ళము.
మా మీ అందరినీ ఈ పార్టీని నడిపే వాళ్ళని మీరు ఇంత కష్టపడి ఎక్కడికి వెళ్ళి అనంతపూర్కి వెళ్ళి కూడా ఇంత ఏజ్లో కూడా మన పిల్లల భవిష్యత్తు గురించి తిరుగుతూ ఉన్నారే, మీ అందరిని అభినందిస్తూ ఉన్నాం. మీరేమి గవర్నమెంట్ ఫామ్ చేసేది లేదు, మీకు పోస్ట్ వచ్చేది లేదు, అయినా ఒక వ్యవస్థని కాపాడాలి, అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కూడా సెక్యులరిజం పార్టీ, మీరు కూడా సెక్యులరిజంని పాటించాలనే ఉద్దేశంతో స్వార్థాల కొరకు ఇప్పుడే చెప్పారు మోడీ గారు, కాంగ్రెస్ వాళ్ళు అది చేసి ఇది చేశారు. ఒక్కొక్క అకౌంట్లో పంద్రా లాఖ దాని పదిహేను లక్షలు వేస్తామన్నారు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. కేవలం ప్రతి ఎలక్షన్లో ఒక మేము ఒక ఇష్యూ మీద పెట్టి అప్పుడేమో కాంగ్రెస్, మధ్యలో పోస్ట్ ఇస్తామని ఉద్యోగాలు ఇస్తామని, ఇప్పుడేమో విభజించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనం అందరూ మన పెద్దవాళ్ళు కలిసిమెలిసి ఉండడానికి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. కానీ ఏదైనా మీకు మెజారిటీ ఉంది, ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు పది సంవత్సరాల నుంచి, మరి ఏదన్నా పార్లమెంట్లో చెయ్యాలి, చట్టాలు చెయ్యాలి. కానీ అసెంబ్లీలో వచ్చిన తర్వాత ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినప్పుడు ఓట్ల కొరకు చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత మళ్ళీ రైతుల విషయం కూడా అంతే కదా. వాళ్ళకి బహుశా సిక్స్ మంత్స్ రైతులు ఢిల్లీలో పద్నాలుగు ఫోర్టీన్ మంత్స్ పద్నాలుగు పదహారు నెలలు ఏమడిగాను, నీ ఇష్టం వచ్చినట్టు చట్టాలు పెడతా ఉన్నావే, చట్టాలు వద్దు పాతే ఉండాలని చెప్పారు. ముప్పై మందిని వాళ్ళ ప్రాణాలు తీస్తేనే వాళ్ళు సలహా ఏదో చెప్పారు, మళ్ళీ ఏం చేయలేదు. ఇటువంటి వాళ్ళు మన భారతదేశాన్ని పాలిస్తూ ఉంటే ఈ hundred and forty crores population ఏ విధంగా మనం అందరం ఉపాధి కల్పే రోజులు వచ్చినాయి. అందుకొరకే దయచేసి వీళ్ళందరూ కేవలం మన ఓటుతో ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారే, అటువంటి వాళ్ళని కేవలం మన ఓటుతోనే ఓడగొట్టి మీ మనకు అనుకున్న పార్టీని గెలిపించి చేస్తేనే రేపు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం వల్ల అవుతామని చెప్తా ఉన్నాం. తప్పనిసరిగా నా మహిళలకు ఏదో ఎప్పుడు మనం భగవంతుని ప్రేర్ చేయమని ప్రార్థించమని ఎవరో మన లక్ష్యంతో ఉంటారని మనం గుళ్ళేదు గుళ్ళేదని ఈ విధంగా ప్రచారం చేస్తా ఉన్నారే. కేవలము పది సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి అంటే త్రీ ఫోర్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్టా అని అడుగుతా ఉన్నాను. దయచేసి నా అక్కలు చెల్లెళ్ళు యువకులు మనము మీరందరూ మీ భవిష్యత్తు కొరకు మేమందరం తల్లిదండ్రులు చదివించి ఉద్యోగాలు పని చేయాలి, వేరే పని చేయాలి, బిజినెస్ చేసుకోవాలని చేస్తే ఇటు ఉద్యోగాలు ఇస్తలేరు. ఏదైనా పని చేసుకుందామంటే అన్ని మల్టీనేషనల్ కంపెనీస్కి వచ్చేస్తా ఉన్నాయి. ఈవెన్ కూరగాయల షాపు కూడా మల్టీనేషనల్ కంపెనీ కూడా ఏది బార్బర్ షాప్ అయింది మంగళ దుకాణం, బార్బర్ షాపులు కూడా ఆమె మల్టీనేషనల్ కంపెనీ. ఏంది మరి ఎలా బతకాలి మనం? దయచేసి మా ప్రొఫెసర్లు కూడా అడుగుతా ఉన్నాం వాస్తవాలు. మరి మేము అందరం ఎట్లా బతకాలి? అన్ని మల్టీనేషనల్ కంపెనీస్ పెడితే ఒక కిరాణా షాపు గ్రామాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకొని ఆ మల్టీనేషనల్ పెట్టాను వాడు అందరి నుంచి రావచ్చు. ఏ క్వాలిటీ అనేది ఏం క్వాలిటీ లేదు, అందరి క్వాలిటీ ఉంటుంది, అదే క్వాలిటీ. కాకపోతే కొద్దిగా ఏదన్నా ప్యాకింగ్ చేసి ఇంకోటి చేసి తప్ప వాళ్ళది ఏముంది? పోయిన తర్వాత ఏదైతే నా తల్లులు అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఏదైతే అడల్ట్రేషన్తో బాధపడతా ఉన్నారో ఫస్ట్ వాళ్ళ పైన చర్యలు తీసుకుంటాం. ఆ పాలు కూడా మంచి పాలు ఇచ్చినట్టు ప్రయత్నం చేద్దాం. వాళ్ళు కార్మికులు గేదెలు వేస్తా ఉన్నాడు, మన కొత్త రెండు రూపాయలు ఎక్కువ మంచి పాలు పది రూపాయలు ఎక్కువ పెట్టుకున్నారు. ఈ విధానం చేద్దాం. తెచ్చి ఇవన్నీ తెచ్చడానికి మాకు టైం ఒక్క నెల సరిపోతుంది. కానీ మీరందరూ మా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మీరందరూ కాంగ్రెస్ పార్టీని కానీ మేమందరం మనం అందరం కమ్యూనిస్ట్ పార్టీ అందరం కలిసి కాంటెస్ట్ చేస్తూ ఉన్నామే. ఇటువంటి వాళ్ళను ఓడగొట్టేందుకు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తప్పనిసరిగా అవన్నీ చేసినంత అవకాశం వస్తుంది. జాబ్స్ కానీ మరి రేవంత్ రెడ్డి గారు పోయిన సీఎం ఇంటింటి జాబ్ అని లాస్ట్ వరకు జాబ్ చేయకుంటే ఆఖరి షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని బంద్ చేసి నేనే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తామని ఎలక్షన్లు ఎప్పుడు చెప్పాను? ఎలక్షన్లు అయిన టోటల్ క్లోజ్ చేస్తే దాన్ని కొద్దిగా బ్యాంకు అప్పుంటే అది నాలుగు వందల కోట్లకు పోయింది. దాన్ని వన్ టైం సెటిల్మెంట్ చేసి మొన్ననే మన ముఖ్యమంత్రి గారు నలభై మూడు కోట్లు బ్యాంక్ కట్టడం జరిగింది. అంటే బ్యాంకు కట్టిన తర్వాత నా సోదరులకు సోదరులకు అందరికీ ఆ ఫ్యాక్టరీలో పని పని అవకాశాలు దొరికినాయి. ఇటువంటి అన్నీ చేసిన తర్వాత నిన్ననే ఎవరు చేస్తారు, మేము షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తే మన బీజేపీ వాళ్ళు ఎక్కడ అన్నట్టు అనిపిస్తుంది అన్నట్టు పేపర్లో చూసినట్టున్నా. ఇప్పుడు టెన్ ఇయర్స్ ఏం చేసిండ్రు, పది సంవత్సరాలు ఏం చేసిండ్రు, మళ్ళీ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ స్టార్ట్ చేస్తామంటున్నారు. మరి ప్రజలకు ఒకటే అడుగుతా ఉన్నాను, ఇటువంటి వాళ్ళను మనం ఎట్లా నమ్మాలి? అవకాశం ఉంది కాబట్టి ఎస్ నేను ఇప్పుడు దాకా కొద్ది ఉపాధి హామీలు పనుకో పనులు కూడా కలిసా. ఈ ఎండల నైన్ వరకే క్లోజ్ చేయమని చెప్పారు. అయినా ఏదో హండ్రెడ్ హండ్రెడ్ ట్వంటీ థర్టీ rupees ఇస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చినాము ఎప్పుడో ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ క్రితం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్మికులకు డైలీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇటువంటి అన్ని చిన్న వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే విధంగా అన్ని సౌకర్యాలు చేయొచ్చు. ఇవన్నిటికి మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ, కేవలం ఈ నాలుగు రోజులు మరి పద్మ గారు చెప్పినట్టు కష్టపడి కొన్ని తెలుగు వాళ్ళకు ఓటు గురించి చెప్పి ఏ పార్టీకి వేస్తే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఆశిస్తూ మీ మీ అందరూ సిపిఐ వర్కర్స్ కానీ నాయకులకు కానీ తప్పనిసరిగా కాంగ్రెస్ ఇప్పుడే మహేష్ గౌడ్ గారు చెప్పారు, మీకు ఎక్కడ ఏది ఉన్నా మా దగ్గర మీరు ప్రజల గురించే వస్తారు కాబట్టి ఆ మేము కూడా ప్రజల కొరకే ఈ పార్టీ ఉంది కాబట్టి తప్పనిసరిగా ప్రజలు ఏవైతే సమస్యలు ఉంటాయో పరిష్కరిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
మరోసారి మనందరి తరఫున సోమశేఖర్ రెడ్డి సార్కు కోరుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో నూట పద్దెనిమిది నియోజకవర్గాలు ఉంటే సిపిఐకి కొత్తగూడెం నియోజకవర్గం ఒకటిచ్చి నూట పదిహేడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ మనం సపోర్ట్ చేయడం జరిగింది. స్వయాన రేవంత్ రెడ్డి గారే చెప్పినారు, ఎన్నికల్లో మోడీ బాయ్ బాయ్ అనే నినాదంతో మనం అందరూ కూడా ముందుకెళ్దామని చెప్పేసి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మరోసారి కాంగ్రెస్ పార్టీ.
మన పక్కన ఉన్న మన బంధువులు, స్నేహితులు అందరితో కూడా ఓటు చాలా ముఖ్యమైంది కాబట్టి జీవన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఇక్కడ నియోజకవర్గంలో గెలిపించటమేతో పాటు ఈ ప్రభావం మొత్తం దేశంలో కూడా, మన రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాలలో కూడా ఏర్పాటు అవ్వటానికి.